బాన్సువాడ నియోజకవర్గంలో ప్రజలు ఘనంగా హోలీ సంబరాలు నిర్వహించారు. గ్రామాల్లో రాత్రి సమయంలో కాముని దహనం నిర్వహించి ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకున్నారు. ఉదయాన్నే ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుని ఆత్మీయ భావాన్ని, సోదర భావాన్ని వ్యక్తపరిచారు. కొనాపూర్ గ్రామంలో అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం హోళీ పండుగ రోజున సాయంత్రం జడకొప్పు ఆటతో పాటు కోలాటం పాటలు పాడుతూ ఆడుతూ గ్రామ యువకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. జడకొప్పు ఆట అందరినీ ఆకట్టుకుంది. హోలీ పండుగ రోజు వేసిన జడకొప్పు ఉగాది రోజున మళ్లీ జడకొప్పు ఆట ఆడుతూ విప్పుతారు.